ఓ జగన్నాథ నీ యొక్క దర్శన భాగ్యము చేత భక్తులు వారి పాపాలను నీ యొక్క పూరీ సన్నిధిలో ప్రక్షాళన చేసుకుని పునీతలైతున్నారు నా వద్దకు వచ్చిన భక్తులకు నా శిష్యులను ఇవ్వాలి కదా యమధర్మ రాజా అవును స్వామి కాని అలా చేయడం వల్ల నేను చేయు నా ధర్మమునకు ఆటంకము కలుగుతున్నది స్వామి నా వల్ల మీ ధర్మానికి ఆటంకమా అది ఎలా యమధర్మ రాజా స్వామి మీ పూరీ క్షేత్ర దర్శనం భాగ్యము చేత నరకానికి వెళ్ళవలసిన వాళ్ళు కూడా స్వర్గమునకు వెళుతున్నారు అంతేకాకుండా చాలా మంది జనాలు వారి కోర్కెల ద్వారా ఈ భూమిపై వారి ఆయుష్ తీరిన తర్వాత కూడా ఇంకా జీవించుండటం వల్ల భూమి ఎందుకు చోటు సరిపోవడం లేదు స్వామి దీనికి మీరే ఒక మార్గాన్ని చూపించండి స్వామి సరే యమధర్మరాజా నీవు ఒక పని చేయి నా పూరి క్షేత్ర యొక్క మెట్టు దగ్గర వేచి ఉండము నా దర్శనానికి వచ్చి తిరిగి వెళ్లే భక్తులు ఆ మూడవ మెట్టు మీద కాలు పెడితే మరల వారి పాపాలు వారి వెంటనే ఉంటాయి